అరే నువ్వేంద్రా ఇంతలా అయినావు, గేమ్స్ ఆడుకోవట్లేదా? అమ్మ సల్లి. ఈరోజు నైట్ అంతా ఆహా. ఓరి నీ అమ్మ.
స్విమ్మింగ్ పూల్ నీళ్ళని బయట పడతాను.
ఎంటైర్ ఫామ్ హౌస్ మన కోసం అనమాట. ఇంకెవరు డిస్టర్బెన్స్ ఉండదు, రిస్ట్రిక్షన్స్ ఉండవు, రిలాక్స్గా తాగొచ్చు, పని చేసి. చలో
లాస్ట్ మేమే విన్ అయినాక
ఓ దునుకురా, జై నెక్స్ట్ రే దునుకురా.
Checking only work లేదు.
ఈ సీన్ కానీ ఈ సీన్ కానీ మెడలే.
Welcome to the club. So మా ఫ్రెండ్ గాడు ఒకడు యూకేలో జాబ్ చేస్తూ ఉన్నాడు. వాడు వన్ వీక్ కోసం అని ఇండియాకి వచ్చిండు. సో ఈ వన్ వీక్లోనే మనం ఒకసారి కలిసి పార్టీ చేసుకోవాలని ఒక ఫామ్ హౌస్ బుక్ చేసినాం అనమాట. సో వాడు ఒక రెండు విస్కీ బాటిల్ కూడా పట్టుకొచ్చిండు. ఇక్కడ ఏమైందంటే అందులో మేము ట్వెల్వ్కి వెళ్దాం అనుకున్నాం, త్రీ వరకు ట్వెల్వ్ వరకు గచ్చిబౌలికి రావాలని చెప్పినాం అనమాట. వాళ్ళు త్రీ వరకు కూడా ఎవరు రాలేదు. అందులో ఒక ఇద్దరు లేట్ చేసిళ్ళు అన్నట్టు. ఒకడు అరే నువ్వేంద్రా ఇంతలా అయినావు, గేమ్స్ ఆడుకోవట్లేదా? అమ్మ సెల్ ఇవ్వట్లేదు. సెల్ ఫోన్లో కాదురా గేమ్లో ఆడేది, గ్రౌండ్లో రా.
ఇవ్వాలి బే.
ఈడు సీనిగాడు మమ్మీ ఫోన్ ఇవ్వట్లేదంట.
రైట్ రైట్ సరే
అబ్బా రెండు సార్లు ఖరాబ్ అయింది అంతే కదా కారు,
అరే బ్యాగ్
అంతే.
మధ్య మధ్యలో నడిచిందా
అవును
అట్లరా?
అది అంతే రయ్యా.
వాడు కరీంనగర్ నుంచి హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్ నుంచి గచ్చిబౌలికి రావాలి ప్లాను. కాకపోతే వాని కారు రెండు సార్లు బ్రేక్ డౌన్ అయిందంట, అయినా వచ్చిండు అన్నట్టు.
దోస్తాల కోసం అంత చేసిండ్రా.
ఓకే ఒకటి
నేను ఆల్రెడీ ఎప్పుడు లేట్గా చేయనని చెప్పలేరా?
లేట్గా జాయిన్ అవుతా అంటే అందరం కలిసిపోయేది కదా.
చారిగా లేట్గా స్టార్ట్ అయినరా అక్కడ.
ఎయిట్ థర్టీ
మరి అదే నీ ప్లాన్ వల్ల ఏమవుతుంది అంటే నాకు వర్క్ ఫ్రమ్ హోమ్
చూసుకోరే.
ఏం కాదు,
ఉంది, ఏం కాదంటే ఆగురా, నువ్వు లీవ్లో ఉన్నావు, నీకు నచ్చేది ఏం లేదు.
నేను లీవ్ కాదు బే, నేను వర్కింగ్. ఇప్పుడు నాకు ఫోన్ లేదు, ఫోన్ వస్తున్నాయి. నీకు తెలియదా? నీ లీవ్ ఎట్లే? నాకు లీవ్ ఇగో ఇల్లు ఉన్నది.
ల్యాప్టాప్ ఏది? ఓకే, సో నువ్వు తెంగిపోతే ఎవడు పోయినా నో ప్రాబ్లం అనుకుంటావారా?
అరే నా కోసం నేను నాలుగు దెంగులు పెడితే తప్పారా దోస్తాను?
దెంగులు వాడు జాబులు పెట్టేట్టున్నాయి రా.
పోతామని నా లవడలు జాబు పోతే పోనీ.
లౌడల జాబ్ అంట ఎవడు పదివే
అరే చారిగా నీ జాబ్ పోతే నీకు ఏమైనా ప్రాబ్లం? మా టికెట్ నెట్టి ఉంది కదా నీకు నీ పెళ్ళ.
ప్రాబ్లం ఉందిరా. నెలకు
ఒరే వాడు వాడు ఒక నిమిషం,
అరే నీ నెలకు
నెలకు నెలకు లక్ష ఈఎంఐ రా.
వాడు లక్ష నెలకు లక్ష రూపాయలు ఈఎంఐ కట్టాలి వాడు.
ముప్పై మూడు లక్షలు అప్పు
లక్ష
అరే వీడికి లక్షల ఇంకో లక్ష కట్టడం వీడి భార్య జాబరు, మనకు అట్లా కాదు కదా.
జా భార్య జాబ్ ఎవరికి భార్య రా?
భార్యరా, ఎవరురా భార్య వాడు?
అరే జాబ్ అంటే ఫియాన్సీ కాదు,
ఎవరు ఎవరి భార్యరా?
వామ్మో,
వేరే టౌన్ భార్య అయితే
వేరేటోడు భార్య జాబ్ అయితే నాకేడొస్తారా?
అవే.
ఫ్లైట్ ఆల్రెడీ ఆఫీస్ టైం, మనం రెండు గంటల వరకు అడిగి రీచ్ అయితే వర్క్ స్టార్ట్ చేయొచ్చు అనుకున్నాం.
అవునవును.
ఎట్లాగ మనం అందరం తాగాం కాబట్టి ఓన్లీ వర్కింగ్ కోసం పోతాం కాబట్టి
రత్నాకర్ ఎక్కడ్రా?
అరే యాక్చువల్ చా చారుగా ఎయిట్ థర్టీకి స్టార్ట్ కావాల్సింది, ఆడ నైన్ థర్టీ స్టార్ట్ అవ్వడం వల్ల జరిగింది.
ప్రాబ్లం లేదు. ఇప్పుడు టైం అయిపోయింది,
మరి ఏ ఏ నిమిషం కదా
ఒక్కని వల్ల ఐదుగురు లేటు. ఇలా పట్టుకోరా నువ్వు, ఇక్కడ మధ్యలో పట్టుకో, ఇలా పట్టుకో.
అరే ఆడు పట్టుకోవడానికి వచ్చిందా?
అరే యాంగిల్ చూసుకోరా కొంచెం, అందరు కనబడుతురా చూడు అందరూ.
అరే సీరే ఇట్లాంటి బతుకు బతకడం కంటే చెప్పు.
నువ్వు కార్ డోర్ తీసుకోరా.
అట్లే లేదా? అదే లేదా, సేఫ్టీ, అందరు సేఫ్టీ ఇంపార్టెంట్ కాబట్టి. అరే చెట్లు భలే పెట్టారు రా ఫామ్ హౌస్ ఎంట్రీలో.
ఫామ్ హౌస్ ఇదేనా కదా పేరు?
ఇదే రా ఫామ్ హౌస్.
కాదు సేమ్ ఇంకా అక్కడ ఒకటి ఉందా ఇక్కడ ఉందా ఏదైనా
దీని పేరు ఉందా?
ఏదో ఒకటి వచ్చు.
ఏదో ఉన్నదే ఏదైనా ఫ్యామిలీ వాచ్మెన్ లేవు.
వాచ్మెన్ ఉంటారు కదరా, మెయింటెనెన్స్ చేసేవాళ్ళు.
వాచ్మెన్లో పెద్ద ఫ్యామిలీ ఉంది కదా, పెద్ద ఫ్యామిలీ.
రైట్ రైట్ వస్తుంది.
నాకు ఇప్పటికీ డౌట్ ఇది. ఇది వాని ఇంటి అడ్రస్ ఇచ్చి ఈ నుంచి అందరం కలిసిపోదాం అంటాడా. ఇది ఫామ్ హౌస్. ఈరోజు నైట్ అంతా ఆహా మస్తుంది. ఇదంతా జస్ట్ సిక్స్ సెవెన్ మెంబర్స్ అన్నట్టు అంతా. ఇంకా బాగా ఎంజాయ్ చేయచ్చు. రే దీనిలో లైట్లే అంటారా?
అరే జోక్రా ఇదే.
ఇది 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 ఏసీ ఎక్కడ ఉందిరా? రే
బెడ్రూమ్లో ఉందిరా నాయన.
బెడ్రూమ్లో ఏసీ ఉంటుందా? మొత్తం ఉండాలిగా. ఆన్ చేయండి మరి కనీసం.
అది ఆన్ చేసినా నీకు పనిచేస్తున్నట్టుంది.
పని చేస్తలేదా?
అది కాదు, ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్.
సుమన్ గాంధీ పగులుద్ది అయితే. బెడ్రూమ్లో అయినా సరే ఏసీ ఆన్ చేస్తే రూమ్కి వస్తుంది కదా మొత్తం. ఓకే, ఇది మాత్రం చాలు. చిన్న ఇగో ఇది తాగ తాగబోతుల అధ్యక్షుడు.
అరే వానికి హగ్గు మామూలుగా లేదు, ఎందుకంటే వాడికి వాడు తెచ్చుకోకుండా అందరికి తెచ్చిండు.
అరే రారా, నీకు మర్యాద కోసం అడుగు.
అరే నీకు గుద్దవాలి ఇప్పుడు నేను అనే చెప్పిన తీసుకున్నావురా అని.
మా కోసం వాటర్ అన్ని తెచ్చి నువ్వు
నేను
ఆడ
పోసుకోలేదు, అది రా నిస్వార్థం అంటే.
కొంచెం లేట్ అయింది, ఏమైంది ఉండదు కదా.
లేట్ అయింది అంతే, ఏం కాలేదు.
ఏమైంది మాస్ బక్కాయను?
అదేందిరా ఒరేయ్ వీడు ఒక పేరు చెప్పి ఒక పేరు చెప్పిండారా?
ఏం కాలేదు, మళ్ళీ వాడు బండి ఉంటే తెచ్చేస్తారు కదా, త్రీ ఇయర్స్ పైసలు ఇస్తే అయ్యా.
ఓకే జాక్ ఏదో ఒకటి బొచ్చులో. ఓకే గ్లెన్ఫిడిచ్.
మనం మాట్లాడి ఒకటి
చలో
అదే పాండురంగారావు ఉండు కదా, పాండు అని
Cheese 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 cheese
వేసేసిన మీకేమో security deposit
సుడోకానికి special.
cheese అంటే ఉంచురా. ఓకే
నేను నువ్వు లేకుండా ఎట్లుంటుంది? నేను కంపల్సరీ ఉంటా, నా పక్కన ఉంటే ఆబ్వియస్గా పడుతుంది.
ఇప్పుడు పంపిస్తా వన్ టెన్ రూపీస్.
ఓకే ఓకే చలో.
చలో చికెన్
స్మోక్ స్మోక్ చికెన్
మందు
యాక్చువల్లీ పవన్ వాడు కారు ఖరాబ్ అయిన ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టు పాపం వాడు ఇవాళ.
సీన్ గాడిగా స్టార్ట్ అయింది.
వాడు రచ్చ మామూలుగా ఉండదు. మన క్లాస్ మొత్తంలో సీన్ ఆడే రచ్చ.
మీరేమన్నారా?
నువ్వు ఎవరికైనా వస్తే ఇప్పుడు చూడు పర్సనాలిటీ ఉన్నది.
సీను ఆ డోర్ ఓ వాడు స్టార్ట్ చేయండి.
చేసిండ్రా రెండు వాళ్ళు చెప్తావారా మధ్యలో, వాడు ఇప్పుడు చేంజ్ చేస్తాడు.
ఏ ఏం కాదు, ఏం చేయడు
వాడికి ఓన్లీ ఒక్క వన్ ఇయర్ వరకు, అంటే ఇక్కడ దీంట్లో నేనైతే కంటిన్యూ ఉంటా కాబట్టి నువ్వు వన్ ఇయర్ కంపల్సరీ ఉండు, తర్వాత నీ ఇష్టం.
వాడికి.
వర్క్ ఫ్రమ్ హోమ్ ఇట్లా చేస్తారని అసలు ఎవడన్నా ఊహించిండారా? ఏం చేస్తున్నావురా?
గిది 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 జూమ్ చేయి.
ఇది చూడు ఏం చేస్తున్నావురా రే?
ఏ
సీన్ గారి పక్కన ల్యాప్టాప్ చూడు.
నో, నా ఓన్లీ మెయిల్ చెకింగ్, మెయిల్ చెకింగ్ ఓన్లీ, వర్క్ లేదు.
ఏందిరా
ఈ సీన్ కానీ ఈ సీన్ కానీ మెడలే.
ఏందిరా దోళ్ళ ఇల్లు.
ఎవరా?
ఏందిరా వాడు మా బామ్మని సంబంధం చూ చూడమని చెప్తే చూస్తా అన్నాడు, తర్వాత ఫోన్ చేసి లిఫ్ట్ చేయలేదురా సంవత్సరం నుంచి.
అబద్ధం ఆడద్దురా, అది కాదు తప్పు అది.
వాడు అసలు లిఫ్ట్ చేయడు. నువ్వు ముందు ఏం చెప్పాలంటే పార్టీ ఉందని చెప్పాలి.
అరే నేను
ఆ తర్వాత ఆ తర్వాత నా దగ్గర నాకు రెండు లక్షలు అప్పు ఉన్నాయని వాడు ఇస్తాడు.
అరే నేను లేవనే చెప్పిండు దానికి ఫోన్ చేసి నెక్స్ట్ డేనే చెప్పిండ్రా.
కానీ నాకు ఉన్నాయని అర్థమైందిరా, వాడు ఎవరైతే చెప్పిండా మరి
నేనేం చెప్పాలి?
ఆఫీస్. అరే మస్తుందిరా, దిగుదాం రా కాల్ అయిపోయిన తర్వాత.
హండ్రెడ్ పర్సెంట్ దిగాలి.
అది ఏంది? అరే కాల్లో ఉన్నా ఇప్పుడు.
ఇది మంచిగా మెత్తగా ఉంది.
I'm still trying to pull that out of the defining how that's getting parsed.
ఈ కాల్ అయిపోయిన వెంటనే మంచిగా స్విమ్మింగ్ పూల్లో దిగడమే. ఏ రాజశేఖర్ ఇటు సైడ్ నుంచి రా నువ్వు అసలు. హే మంది వచ్చిందా ఇంకా? బిర్యానీ, చికెన్ స్టార్టర్స్.
డైరెక్ట్ వచ్చేసినావుగా.
చలో ఒక హగ్గి, చాలా రోజులు అయింది కరెక్ట్ దొరికినా, చాలా ఇయర్స్.
చాలా రోజుల చాలా రోజుల.
అది డే మొత్తం కలిపి సిక్స్ మెంబర్స్కి థర్టీన్ థౌజండ్. ఫుడ్ మనమే బయట నుంచి తెచ్చుకోవాలి. కాకపోతే స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. ఎంటైర్ ఫామ్ హౌస్ మన కోసం అనమాట. ఇంకెవరు డిస్టర్బెన్స్ ఉండదు, రిస్ట్రిక్షన్స్ ఉండవు, రిలాక్స్గా తాగొచ్చు, పని చేసుకోవచ్చు, స్విమ్మింగ్ పూల్ ఎంజాయ్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. అది సంగతి. ఇది ఎక్కడ అంటే తుక్కుగూడ, హైదరాబాద్లో రింగ్ రోడ్ నుంచి దిగిన తర్వాత తుక్కుగూడ అనే ఏరియాలో ఒకటి ఉందన్నమాట. దీని పేరేంటిదో కూడా ఐడియా లేదు సరిగా, మా ఫ్రెండ్ గారు బుక్ చేసింది కాబట్టి అది సంగతి. ఇప్పుడు మా దాంట్లో ఉన్న వాళ్ళు అత్తులు అడ్డుగాడు వీడే కాబట్టి వీడు ఎట్లా దునుకుతుండో చూడాలి.
ఆగు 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 జరా. నేను మళ్ళీ దుంకినప్పుడు ఇది ఆగు ఆగు వద్దు.
లేదు దునుకు దునుకు, అరే అక్కడి నుంచి దునుకురా, ఏం కాదు, దును తాగదురా.
అరే కింద తాకుతుందిరా.
ఇగో ఈ త్రీ ఫోర్ ఫీట్స్ అంటే ఏం కాదు, నువ్వు ఇట్లా ప్యారలల్గా దునుకు, తలకాయ కింద పెట్టి దునుకోకుండా దునుకు, ఈ నుంచి దునుకు, ఇటు ఫైవ్ ఫీట్స్ ఉంటుంది.
ఏ వద్దు ఆగు. నేను దిగి నేను చెప్తా ఉండు ఒక్క నిమిషం.
సరే ఒరే దిగి జద్ది రే, లైట్గా దునుకు, దునుకు చెప్తా, దునుకురా, నిన్ను ఎవడరా ఆపే, దునుకు దునుకు, అండర్వేర్ అయితే ఉందిగా.
ఆహా ఏ చల్
ఓకే ఓకే ఓకే, ప్రూఫ్ అవసరం లేదు.
ఆగురా ఒక్క నిమిషం ఆగు. చాలా రోజులు అవుతుంది.
వీళ్ళు ఎవరు రావట్లేదురా. అరే సుమన్, పవన్, అరే చిన్నపిల్లలురా వాళ్ళు ఇంకా తాగుతారా రా?
చెల్లె రత్న గారు పని చేస్తుండే కదా.
దునుకు ఇందులో నుంచి మస్తుంది, నీళ్ళు మంచిగా ఉన్నాయా లేదా?
పర్లే, నీళ్ళు వాటర్ క్వాలిటీ is okay.
Okay దునుకు ఒకసారి. అరే మొత్తం రికార్డ్ చేసుకుంటూ కూర్చుంటారా, దునుకురా వట్టిగా ఆడాక నేను వస్తా.
దుంకుతా ఉండు. అదే చూసిన అందుకే ఎట్లుంది కింద ఎట్లుందో తెలియదు కదా.
బా ఎట్లుంది? బాగానే ఉంటుంది. అది
చూడకుండా దింకలేను కదా.
వీళ్ళు ఎవరు రావట్లేదు. అరే సుమన్ ఎట్లుందిరా, చల్లగా ఉన్నాయా?
ఓకే
ఈత ఈత వస్తుందా లేకపోతే ఇట్లా నడచలేదా?
చల్వేనియా.
పెద్ద పెద్ద బాయిలలో కొట్టినాం రా, ఇదేంతరా కాకపోతే చాలా రోజులు అవుతుందని మరి.
నేర్చుకుందే బాయిలాల నేను కూడా టిన్ను టిన్నులు కట్టుకుని. వాడు వస్తాను రా రాడన్న. ఎంత ఫీట్ ఉంది రా? నువ్వు ఎంత రా? ఫైవ్ పాయింట్ సిక్సా?
Five five.
సింగాడా దిగింది?
The దిగిండు దునకలే. నువ్వు దునుకుతావా?
అరే దుంకాడు రా, ఏం కాదు.
ఎంత నీ నీ ఎంత హైట్ నీది?
Five five.
Five five కూడా మునగలే అంటే ఇది ఫైవ్ పాయింట్ త్రీ ఎంత ఉంది.
అదేరా ద ఉండదురా అంతగానో దిగందా?
రాజశేఖర్ ఈతొచ్చు కదా? రాదా? అదే పవన్ కాంతం దిగు, ఇద్దరికి రాదు.
ఓ ఇక
ఫైవ్ పాయింట్ త్రీ ఉంది అంతే ఇది.
ఫైవ్ పాయింట్ త్రీ అంటే ఇటు దాకా వస్తుంది, ఇటుకు వస్తుంది ఇక.
వాడు ఫైవ్ పాయింట్ ఫైవ్ వన్ మెడ వరకు వచ్చిందంటే ఎవడైనా దిగచ్చు. ఇక నాకు కావాలి ఇంకో హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది.
అంతేనా ఇక?
ఇక దునుకుడే, ఇక మొత్తం దునుకుడే, ఇంకో ఫుల్ బాటిల్ కథం చేసేదే.
అంటే ఇక చేసిరే
వా నువ్వు రావడం చాలా హ్యాపీగా ఉంది రాజశేఖర్, నీతో అట్లా చాలా రోజుల తర్వాత చాలా మంచిగా ఉంది.
చాలా రోజుల తర్వాత గోప్రో
కానీ ఇట్లాంటివి మనం యాక్చువల్గా మేము ఆల్రెడీ రెండు మూడు పెట్టుకున్నాం, రెండు మూడు పెట్టుకున్నాం ఆల్రెడీ.
పెట్టుకోవచ్చు మనం మనం ప్లాన్ చేస్తాం. అదే
మాకు సపరేట్ గ్రూప్ ఉంది. పిచ్చెక్కిద్దాం దునుకురా ఇప్పుడు, నాకు కాల్ టైం అవుతుంది మళ్ళీ, నా నా టర్న్ వస్తుంది దునుకు. ఏయ్ రే అమ్మా, అరే అరే ఊపిరి ఆడుతున్నారా? నాగచ్చు అర్పిద్దాం. ల్యాప్టాప్ మీద పడ్డదారా ఉన్న జాబ్ పోతుంది రో. నీకు ఈత రాదు, రాజశేఖర్కి రాదు, వీనికి అచ్చగాని వీడు కొట్టాడు ఎందుకంటే దొడ్డుకున్నాడు. అయ్యి ఏదో వాళ్ళకి వచ్చా అని చెప్తారు కానీ ఇంట్లోనే అంటారు. అరే ఏం చేస్తారా? ఈత వచ్చారా నీకు?
ఏ వచ్చిరా
పో కొట్టుపో. అరే మీకు ఒక్కొక్కడు ఈతలు కొడుతుంటే మీరే చేస్తారా?
టెన్ మినిట్స్లో వచ్చేస్తారా నేను?
నువ్వు ఈ టేబుల్ అవసరం లేదురా, ఓన్లీ మందున్న గ్లాసు పట్టుకొని వెళ్ళు బస్ అంతే.
టేబుల్ ఎందుకు మా
ఎవరిది ఏ క్లాసు?
మొన్న కొత్త గ్లాసులు తీసుకోరు, వంద ఉన్నాయి.
కొత్త గ్లాస్ తీసుకున్నా.
అరే అందులో గ్లాసులు ఉన్నాయిరా రాజీ.
అదే చెప్తున్నా. ఒకటే నిమిషం ఆగురా, నేను రెడీ అని చెప్పకముందు దొరికితే వేస్ట్ అయిపోద్ది.
రెడీ రెడీ అనే అంటున్నా. ఓకే రైట్
ముందు ఒకటి మందు తాగిన వాడికి తాగిన వాడికి డిఫరెన్స్ ఉంచాలి కదా. వాడు సీన్ కాడు అద్దులే.
ఓకే, ఏదో ఒకటి చెప్పు.
ఇగో నువ్వు దునుకుతావు కదా, ఎట్లా దునుకుతావు? నార్మలే కదా, నీకు ఎక్కువ రాదు కదా.
కానీ అక్కడ దాకా వచ్చి నాకు ఈత లేదు పడను.
నువ్వు అక్కడనే జారి పడే పడేవు. ఏ ఫస్ట్ ఏంటంటే ఏ తులు తెంగాల్సిన అవసరం లేదు, క్యాజువల్గా దునుకు అంతే.
ఓకే దునుకుతా.
ఓకే సుమన్గా నువ్వు కూడా.
అరే
అరే ఆ బీరుందిరా, అరే మందు పక్కన పెట్టరా.
నువ్వు ఆగరా, నీ పక్కనే పెట్టుకురా.
అరే అక్కడ మందు గ్లాస్ ఉంది.
పడుతుంది కాక
ఓకే అంతే అంట.
అరే సుమ మందు ఉందిరాడా?
తెలుసురా.
ఓకే ఓకే నాదే అది, జాగ్రత్త.
ఓకే దునుకు.
రైట్.
అరే సుమన్గా నువ్వు దునుకుడు కూడా దునుకుడు అంటారా దాన్ని? అది కూడా దునుకుడే రారా.
అదుకుడు కదా
వాడు దిగ ఇట్లా కాళ్ళతో దునుకుతున్నారా ఎవడన్నా?
ఎవడు సుమన్ గాడా?
దునుకుడు అంటే తలకాయ ముందు పడాలి.
అరే నన్ను అంటున్నావా అని అంటున్నావా?
వీడు వీడు ఇట్లా దునుకుతాడు ఇట్లా. ఓకే ఒకటే నచ్చి ఈ ప్లేస్లో ఉండండి, నేను దునుకుతా. నాకు దునుకుడు రాదు కానీ దునుకుతా.
అరే దాని దాన్ని అరే దాన్ని గడ్డపారి అంటారు, నీకు తెలియదు.
వాడే వాడే వస్తాడు.
వాని గడ్డపారేది, వాడు అన్ని కొత్తనే, వాడు తాగుడు కొత్తనే, దునుకుడు కొత్తనే.
కాళ్ళతోటి గోకి ఇట్లా
సేమ్ వాడు చేసింది దైవం చేసింది గడ్డపారి.
ఇగో ఇగో ఇది ఆల్రెడీ ఉంది. జస్ట్ ఇలా టచ్ చేసినాం అనుకో ఇలా వస్తుంది. ఇది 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 పట్టుకొని ఉండాలి.
హ్యాండ్స్ పెట్టున్నాయి.
నేను వన్స్ దునికిన తర్వాత ఆ తర్వాత నువ్వు ఆడికి వెళ్ళి పైన ఒక బటన్ ఉంది చూసినావా, ఇది నొక్కితే ఇది ఆగిపోతుంది. ఆడ
ఓకే
వాడు తిండి మర్చిపోతాడు.
పెట్టేసి నువ్వు కూడా దునికేసి అంతే.
ఓకే
ఆ సుడకు కూడా వస్తుంటే వాడిని కూడా కవర్ చేద్దాం, ఇద్దరం కలిసి దునుకుదాం.
ఓకే.
నాకు తెలిసి వాడే సుడాకు ఇద్దరం కలిసి దునుకుతాం.
ఒరే దూకుతావారా? దూకుతావా?
అయిన నుంచి వాడు రికార్డ్ చేస్తుంది.
నీకు అని చెప్పేసి తిరిగాడు మర్చిపోతాడు యాక్షన్.
ఇగో
ఒరే అక్కడ నా మందు ఉంది రోయ్.
రత్న నీకు ఈత వచ్చు కదా?
ఏ వాడుకోవచ్చు. అరే రా రెడీ, ఇక్కడ కొంచెం ఇట్రా రా, నువ్వు కనపడతలేవు.
ఇక్కడ ఇక్కడ
ఆ గ్లాస్ పడితే ఇంకా
వస్తుంది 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 వస్తుంది. గ్లాస్ జాగ్రత్త నాది.
ఊరే వీడు.
ఓకే
అట్లా దూకుతారా రా? రెడీ
నీకు వచ్చా ఈత? అరే శుక్ర వచ్చా?
రాదు.
రైట్.
వచ్చు వచ్చు.
అయితే ఓకే.
వన్ టూ దునుకురా.
కాక నా వీడియో నాకు పంపి. నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా. Ready steady one two three go.
అంత దారుణంగా నాకు దునుకురా.
రే మనిషి ఫస్ట్. అరే వాడిని తాకుతాడు రా. అరే ఇది అయిపోయిందిరా.
ఓకే
మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఏం లేదు. అరే జరగండి రా, ఏ జరగండి
అరే ఫొటోస్ కూడా వస్తాయి కదా.
ఫొటోస్ కూడా వస్తాయి. ఒక్క నిమిషం, నువ్వు దునుకు కానీ
కాకా, నేను దుంకుతున్నా.
మా మీద దూకకు.
దసరా దునికేసాయి.
Okay ready.
అరే బాల్ వచ్చింది అరవడన్నా.
అరే బాక్స్ బాక్సులే వారేడా?
నేను
అరే కాదురా, వాడు బాక్స్ మెయింటైన్ ఇస్తానాడు. సౌండ్ బాక్స్ ఇవి కార్లోనే పెట్టి పడదాం ఇక్కడ వరకు తీసుకొచ్చి కార్లో.
ఏమో ఉన్నాయన్నాడు, ఒకసారి అడగాలి.
అరే ఇక్కడ వరకు డీజే పెడదాం, కార్ తీసుకొచ్చి బ్యాగ్
కాకా ఒక్కసారి ఈత కొడితే ఏదో దిగినట్టు ఉంది.
వాడు వాడు కారేలో
చిన్నపిల్ల గిట్ల వేసుకుంటారు కారా.
అదే కాదు,
రారా
ఈ చెట్లు అంట.
అరే వీడియో వీడియో అన్నారు, రారా దిగురా,
దిగాల దుంకకు రోయ్.
వాడు దొరికితే మనం
నీకు సపరేట్ దునుకకురా.
ఏ కొట్టకండి రా కింద.
కెమెరాలోకి వాళ్ళ మందుకు పోయే వరకు నార్మల్గా ఉందాం, వాళ్ళ మందుకు పోయినాక లోపల పోయి డాన్స్ చేద్దాం.
ఇప్పుడు
జంప్ చేస్తాం
అరే వాటర్ పడుతుంది మన దాంట్లో.
వాటర్ ప్రూఫే
కానీ అలాగే బయటకు వచ్చినాక మంచిగా పండుకుంటే నిద్ర.
గోవా సాంగ్స్ ఇవన్నీ.
వాళ్ళు ఆఫీస్ మీటింగ్ వచ్చి రారా వాళ్ళు ఏమన్నా?
అరే దునుకండి రా, ఒక్కొక్కడు దునుకురా.
నేను పట్టుకుంటా దొరకరా.
ఏ దునుకురా దునుకురా, సుడకొడు దునుకుతాడు, దునుకురా. జై నెక్స్ట్ రే దునుకురా. వాడు ఎట్లా దునుకుతారు చూడు, నేను తెలుసు నాకు
నువ్వు డైవర్టరా?